ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గృహజ్యోతి పథకాన్ని అర్హులందరూ సద్వినియోగం చేసుకోవాలని మిర్యాలగూడ పట్టణ Congress committee general secretary Neerukanti Narayana సుబ్బారావులు కోరారు. పట్టణంలోని ఇరవై రెండవ వార్డు హనుమాన్పేటలో గృహజ్యోతి లబ్ధిదారులకు ఉప ముఖ్యమంత్రి, ఫైనాన్స్, ప్లానింగ్, ఎనర్జీ మంత్రి భట్టి విక్రమార్క పంపిన లేఖలను నారాయణ సుబ్బారావులతో కలిసి లైన్మెన్ వెంకన్న అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలనే కాకుండా పేదలకు లబ్ధి చేకూర్చడానికి ప్రకటించని పథకాలను కూడా ప్రవేశపెడుతుందన్నారు. కరెంటు బిల్లుల మోత భరించలేని సామాన్య బడుగు జీవులకు గృహజ్యోతి పథకం ఎంతో ఆసరాగా మారిందన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు పేదలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వరమైందన్నారు. కరెంటు బిల్లులకు కట్టే డబ్బులను గృహ, పిల్లల చదువు అవసరాలకు వినియోగించుకోవాలని సూచించారు.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రామాలయ అధ్యక్షులు, తర్వాత కాంగ్రెస్ పార్టీ వార్డు ఇన్ఛార్జి నారాయణ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. తెలంగాణ గవర్నమెంట్ వారు ఆరు హామీలలో భాగంగా రెండు వందల యూనిట్లు గృహజ్యోతి పథకం ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. ఇట్టి ఉపాధి ఈ యొక్క కరెంటు బిల్లుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇవ్వడం జరిగి ఉన్నది. అలాగే భట్టి విక్రమార్క గారు ఈ యొక్క పాంప్లెంట్లు మీ అందరికీ ఇచ్చి ఉన్న ఉద్దేశం ఏంటంటే అందరూ వాడుకొని సద్వినియోగం చేసుకొని వారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేయాలని వారి యొక్క ఉద్దేశము. అదే రీతిగా తెలంగాణ గవర్నమెంట్ వారు మాకు ఏది అప్పగిస్తున్నప్పటికీ పోయినసారి ఈ రెండు వందల యూనిట్లు అందరికీ చెందాలనే ఉద్దేశంతో మాకు అప్పచెప్పినప్పుడు మేము సాయశక్తిలా కృషి చేసి అందరికీ యొక్క యూనిట్లను ఆ చేరదీయడం జరిగి ఉన్నది. అదే రీతిగా ఇప్పుడు కనుక మాకు ఇచ్చినటువంటి బాధ్యత ఈ పాంప్లెంట్లు అందరికీ చేరాలన్నప్పుడు మా వంతు కృషిగా మేము ఈ ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో చేస్తున్న ఇచ్చిన హామీలలో భాగంగా రెండు వందల యూనిట్లకి ఉచిత కరెంటుని అయితే ఏదైతే అమలు పరుస్తున్నదో ఆ విషయాన్ని అంద అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో, ఇంకా ఈ ద్వారా ఏంటంటే మిగిలిన ఎవరైతే పెండింగ్లో ఉండి ఎవరికైతే ఇంకా రాని వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా తెలుసుకోవాలని, అదేవిధంగా మన సీఎం గారు, వైస్ సీఎం గారు వాళ్ళిద్దరు ఆలోచన విధానం ఏంటంటే ఈ రకంగా పాంప్లెట్ ద్వారా కృతజ్ఞతలు చెప్పినట్టు సంక్రాంతి శుభాకాంక్షలు తెలపడంతో పాటుగా మిగతా వాళ్ళు కూడా అవేర్నెస్ ఎలా మనకు కూడా రావాలి అనే ఉద్దేశం కూడా బయటికి రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదన్నీ దృష్టిలో పెట్టుకొని సమస్త ప్రజానికం అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి ఈ వారిచ్చే అన్ని ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ధైర్యంగా ఎవరికైతే రాలేదో వాళ్ళు ముందుకు పోయి చెప్పుకొని అన్ని రకాలుగా ఇక్కడ నాయకుల ద్వారా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసుకొని అందరు స- సర్వే జన సుభ సుఖినోభవంతు, అందరూ సుభిక్షంగా ఉండాలనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నది.
సోదరులారా, గత రెండు సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు ప్రజలకిచ్చినటువంటి వాగ్దానాలు ఆరు ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చిందో అందులో ముఖ్యమైనది రెండు వందల యూనిట్లు కరెంటు సబ్సిడీ ఇస్తానని చెప్పి రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి గృహానికి కాకుండా ప్రతి ఇంటికి సబ్సిడీ రెండు వందల యూనిట్ల వరకు సబ్సిడీ ఇస్తానని ప్రకటించినటువంటి వాగ్దానాన్ని రెండు నెలల కాలంలోనే అమలుపరిచి ప్రజా అభిప్రాయాలు, ప్రజల శ్రేయస్సుని కోరినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనటంలో అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా సోదరులారా, ఒక్క కరెంటు సబ్సిడీ కాదు, అనేక రకాల సబ్సిడీలు, అనేక రకాల వాగ్దానాలు. ఆ వాగ్దానాలలో ముఖ్యమైనవి ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఫ్రీ అని ప్రకటించి అది కూడా ఇరవై రెండు సంవత్సర రెండు నెలల కాలంలోనే ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి ఈనాడు మహిళా లోకం అంతా ఉచిత ప్రయాణం చేస్తున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అనేటి అంటంలో అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ ప్రభుత్వంలో ఈ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తుంటే గత పది సంవత్సరాల కాలంలో ఎటువంటి సబ్సిడీ కానీ, కరెంటు సబ్సిడీ ఇస్తానని ఇవ్వలేదు, విద్యానిధి ఇస్తానని ఇవ్వలేదు, అనేక రకాల అన్యాయాలకు అక్రమాలకు గురైంది పది సంవత్సరాల కాలంలో. కానీ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఏర్పడే అనటంలోనూ అతిశయోక్తి లేదు. ఎందుకంటే నేడు ప్రజలకి ఇయ్యని వాగ్దానాన్ని కూడా, ఇవ్వని వాగ్దానాన్ని కూడా సన్నబియ్యం ఇచ్చి ఈనాడు ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను కాకుండా కూడా కొత్త వాగ్దానం చే చేయకుండా కూడా ప్రజలకి సన్నబియ్యం సౌకర్యం ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని రానున్న కాలంలో జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందరూ కృషి చేయవలసిందిగా కోరుకుంటూ.